మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. మనం టిఫిన్లలోకి ఎన్నో రకాల చట్నీ చేస్తాం కదా, వాటిలో ఒక రకాన్ని ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టి వేడెక్కిన ఆయిల్లో వేసేసి పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత వేరుశనగలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసి సన్నటి శాఖ మీదగా దోరగా వేయించుకో. మిక్సీ గిన్నెలోకి రెండు వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వేరుశనగలు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక తాలింపు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత
పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకొని ఆ తాలింపుని మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసేస్తే కమ్మనైన చట్నీ రెడీ అయినట్టే.
టిఫిన్లలోకి చట్నీ చేయడం ఎవరికీ తెలియదని కాదు, కాకపోతే తలా ఒక విధంగా చేసుకుంటారు. ఇకపోతే ఇడ్లీ కోసం చట్నీ తినేవాళ్ళు కొంతమంది ఉంటే, చట్నీ కోసమే ఇడ్లీ తినేవాళ్ళు కొంతమంది ఉంటారనమాట. ఆ దోవకు చెందిన వాళ్ళమే మేమిద్దరం కూడా చట్నీ కోసమే ఇడ్లీ తింటాం. మాకు చట్నీ అంటే పానం. పొద్దుగానే లేచి శనగిత్తులు పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని టిఫిన్లు రెడీ చేసుకొని చట్నీ తినేస్తాం. ఆఖరికి గిన్నెను కూడా వదిలిపెట్టాం.